నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది, తల్లిదండ్రులు పిల్లలతో ఎలా బిహేవ్ చేస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్తో ఈరోజు మన ముందున్నారు సైకాలజిస్ట్ Dr. Mrudula Kapila గారు. వారితో మాట్లాడతాం. నమస్తే మేడం.
నమస్తే.
కొంతమంది ఆ పేరెంట్స్ ఏం చెప్తారు అని అంటే, వీడు చిన్నగున్నప్పుడు బాగానే ఉంటుండేనండి, పెరుగుతున్న కొద్దీ అసలు మాట వినకుండా పోతున్నాడు, అసలు ఇలాంటి మేము ఎంత చెప్పినా వినట్లేడు, ఇంకా మేము ఏదైనా చిన్నగా మాట అన్నా కూడా, ఏదైనా చేయి చేసుకున్నా కూడా వీళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేసే ఛాన్సెస్ అట్లా మాకు భయం అవుతున్నాయి వేరే వేరే పిల్లల్ని చూస్తుంటే అని కొంతమంది పేరెంట్స్ ఇట్లా భావిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నిన్న కాక మొన్ననే ఏదో న్యూస్ పేపర్లో వచ్చింది, అడ్డగుట్ట దగ్గర ఎక్కడో ఒక 14 years 15 years పిల్లాడు తల్లిదండ్రులు కొట్లాడుకుంటున్నారు అని చెప్పి సూసైడ్ చేసుకున్నాడు. సో ఇవి ఎందుకు ఇలా అవుతుంది? తల్లిదండ్రులు పిల్లల ముందు కొట్లాడచ్చా, కొట్లాడకూడదా? కొట్లాడితే ఏంటి, కొట్లాడకపోతే ఏంటి, వాటి ఎఫెక్ట్ ఏంటి పిల్లల మీద, ఇవన్నీ మనం అవగాహన చేసుకోవాలి. ఒక పిల్లాడు, ఎవ్రీ పర్సన్ is unique. ఒకరికి ఒకరికి కంపేర్ చేయలేం మనం. ఒకరు ఒకలా రియాక్ట్ అవుతారు, ఒకరు ఒకలా రియాక్ట్.
అవును.
సో తల్లిదండ్రులకి అట్లీస్ట్ వాళ్ళ పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారు అన్న దాని మీద గమనించాలి, అబ్జర్వేషన్ పెంచుకోవాలి. సో వీడికి ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది, ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే.
ఎంత కుదిరితే అంత ఎక్స్ప్లెయిన్ చేయండి. వీడికి ఐడియల్గా వాడి ముందు మంచిగా ఉండాలి, కామ్గా ఉండాలి, అలాగే మెయింటైన్ చేయండి. ఏమైనా కొట్లాటలు ఉంటే వేరేగా కొట్లాడుకోండి.
ఓకే.
వీళ్ళ ముందు నేను కనుక ఓకే కొట్లాట అయింది, దాని తర్వాత వీళ్ళకి పిల్లలు ఎవరుంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. లేకపోతే వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి.
ఓకే.
అలా చేస్తూ ఉండడం వల్ల మీ డిస్కషన్స్లో, ఫైట్స్లో అనట్లేదు నేను, డిస్కషన్స్లో పిల్లల్ని ఇన్వాల్వ్ చేయడంతో వాళ్ళకి కొంచెం మెచ్యూరిటీ వస్తుంది.
ఓకే.
తల్లిదండ్రులకి ఫైట్కి ముందు కూడా డిస్కషన్లో వాళ్ళు ఉంటారు కాబట్టి ఫైట్ తర్వాత వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో వీళ్ళకి తెలుస్తుంది. పిల్లలు కూడా అవగాహన పెరుగుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఎమోషన్స్ని అవి తెలుస్తాయి కాబట్టి. సో ఈ విధంగా వాళ్ళలో రెసిలియన్స్ పెంచాలి. అంటే కింద పడ్డా లేవగలిగే స్తోమత.
ఓకే.
మన కింద చిన్నపిల్లలు తప్పటడుగులు వేస్తూ కింద పడతారు, కింద పడితే వదిలేస్తారా నడవడం? వదిలేరు, లేస్తారు, లేచి నుంచుంటారు. ఇది కూడా అంతే అని ఎక్స్ప్లెయిన్ చేయాలి. మేబీ ఇద్దరు పేరెంట్స్లో ఒకళ్ళు మంచిగా కోఆపరేటివ్గా ఉండొచ్చు, ఒకళ్ళు కోఆపరేటివ్గా ఉండకపోవచ్చు. ఆ కోఆపరేటివ్గా ఉన్న పేరెంటే ఈ ఎఫర్ట్ పెట్టాలి.
ఓకే.
It doesn't mean ఇద్దరు కూర్చుంటేనే వాళ్ళకి అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ని మీరు మెండ్ చేయడానికి టైం పడుతుంది, especially psychological and emotional wellbeing గురించి. ఆ టైం పట్టేదాకా వాటిని వదిలేసామనుకోండి, అది తడిపి మోపిడి అవుతుంది ప్రాబ్లం. అందుకనే ఆ ప్రాబ్లం అంతవరకు రాకుండా నీకు అర్థమైందా తల్లిగా నువ్వు చెప్పు, నీకు అర్థమైందా తండ్రిగా నువ్వు చెప్పు, కానీ వదిలేయద్దు, పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. అప్పుడు ఆ విధంగా వాళ్ళకి కొంచెం అవగాహన పెరిగి వాళ్ళు ఓకే ఈరోజు కొట్లాడుకున్నారు పేరెంట్స్, రేపు బాగానే ఉంటారు అనే ఆలోచన మొదలవుతుంది. లేకపోతే వీళ్ళు కొట్లాడుకోకుండా ఉండడానికి నేనేం చేయగలను అనే ఆలోచన అన్న వస్తుంది.
ఓకే.
You will not be there.
మీరు ఆ ప్రాబ్లంలోనే ఉంటే సొల్యూషన్ వెతకరు. ప్రాబ్లమ్ని బియాండ్ చేసి ప్రాసెస్ చేస్తేనే సొల్యూషన్ కనబడుతుంది. అండ్ మైండ్ you, అందరు హ్యూమన్ బీయింగ్స్ ప్రాబ్లమ్ సాల్వర్సే. ప్రాబ్లమ్స్కి అన్నిటికీ ఎలా అయితే సొల్యూషన్స్ ఉంటాయో హ్యూమన్ బీయింగ్స్ అందరూ సొల్యూషన్ వెతకగలరు. ఆ స్తోమత అందరికీ ఉంది. దానికి ఎడ్యుకేషన్కి సంబంధం లేదు.